సద్గురు మహారాజ్ కి జై. తుల్లి తుల్లి పడబోకే తుంటరి బొమ్మ, మళ్ళీ మళ్ళీ రాదోయి మానవ జన్మ, మానవ జన్మ. తుల్లి తుల్లి పడబోకే తుంటరి బొమ్మ, మళ్ళీ మళ్ళీ రాదోయి మానవ జన్మ, మానవ జన్మ. ఎంత పెద్ద చదువులు ఉన్నా చక్రవర్తి తానే అయినా, ఎంత పెద్ద చదువులు ఉన్నా చక్రవర్తి తానే అయినా, చావు తప్పదోరన్నా పరమహంసకైనా, చావు తప్పదోరన్నా పరమహంసకైనా. నీ వన్నెల చిన్నెల కన్నా పరమాత్ముని కృపయే మిన్నా, నీ వన్నెల చిన్నెల కన్నా పరమాత్ముని కృపయే మిన్నా, అది మనకు లేకుంటే బ్రతుకంతా సున్నా, అది మనకు లేకుంటే బ్రతుకంతా సున్నా. తుల్లి తుల్లి పడబోకే తుంటరి బొమ్మ, మళ్ళీ మళ్ళీ రాదోయి మానవ జన్మ. ఎందుకొరకు జన్మించావో ఏమి కర్మ చేస్తున్నావో, ఎందుకొరకు జన్మించావో ఏమి కర్మ చేస్తున్నావో, ఇకనైనా తెలుసుకో గురు తెరిగి మసులుకో, ఇకనైనా తెలుసుకో గురు తెరిగి మసులుకో. మట్టి కుండ ఈ దేహము వదిలిపెట్టు సందేహము, మట్టి కుండ ఈ దేహము వదిలిపెట్టు సందేహము, అందరిలో వెలిగేటి పరమాత్మ మొక్కడే, అందరిలో వెలిగేటి పరమాత్మ మొక్కడే. తుల్లి తుల్లి పడబోకే తుంటరి బొమ్మ, మళ్ళీ మళ్ళీ రాదోయి మానవ జన్మ, మానవ జన్మ. జన్మలెన్ని ఉన్నా గాని, జన్మలెన్ని ఉన్నా గాని మానవ జన్మెంతో మేలు, జన్మలెన్ని ఉన్నా కానీ మానవ జన్మెంతో మేలు. జన్మకు సరి కర్మ చేయు ముక్తిని సాధించబోయి. జన్మకు సరి కర్మ చేయు ముక్తిని సాధించబోయి. నీటి బుడగ ఈ జీవితం మరవబోకు నీ గమ్యము. నీటి బుడగ ఈ జీవితం మరవబోకు నీ గమ్యము. మరిచావో నీ బ్రతుకు శూన్యాతి శూన్యము. మరిచావో నీ బ్రతుకు శూన్యాతి శూన్యము. తుల్లి తుల్లి పడబోకే తుంటరి బొమ్మ, మళ్ళీ మళ్ళీ రాదోయి మానవ జన్మ, మానవ జన్మ. జై సద్గురు మహారాజ్ కే జై. సద్గురు మహారాజ్ కే జై. తుల్లి తుల్లి పడబోకే తుంటరి బొమ్మ, మళ్ళీ మళ్ళీ రాదోయి మానవ జన్మ, మానవ జన్మ. తుల్లి తుల్లి పడబోకే తుంటరి బొమ్మ, మళ్ళీ మళ్ళీ రాదోయి మానవ జన్మ, మానవ జన్మ. ఎంత పెద్ద చదువులు ఉన్నా చక్రవర్తి తానే అయినా, ఎంత పెద్ద చదువులు ఉన్నా చక్రవర్తి తానే అయినా, చావు తప్పదోరన్నా పరమహంసకైనా, చావు తప్పదోరన్నా పరమహంసకైనా. నీ వన్నెల చిన్నెల కన్నా పరమాత్ముని కృపయే మిన్నా. నీ వన్నెల చిన్నెల కన్నా పరమాత్ముని కృపయే మిన్నా. అది మనకు లేకుంటే బ్రతుకంతా సున్నా. అది మనకు లేకుంటే బ్రతుకంతా సున్నా. తుల్లి తుల్లి పడబోకే తుంటరి బొమ్మ, మళ్ళీ మళ్ళీ రాదోయి మానవ జన్మ. ఎందుకొరకు జన్మించావో ఏమి కర్మ చేస్తున్నావో, ఎందుకొరకు జన్మించావో ఏమి కర్మ చేస్తున్నావో, ఇకనైనా తెలుసుకో గురు తెరిగి మసులుకో. ఇకనైనా తెలుసుకో గురు తెరిగి మసులుకో.
మట్టి కుండ ఈ దేహము వదిలిపెట్టు సందేహము, మట్టి కుండ ఈ దేహము వదిలిపెట్టు సందేహము. అందరిలో వెలిగేటి పరమాత్మ మొక్కడే, అందరిలో వెలిగేటి పరమాత్మ మొక్కడే. తుల్లి తుల్లి పడబోకే తుంటరి బొమ్మ, మళ్ళీ మళ్ళీ రాదోయి మానవ జన్మ, మానవ జన్మ. జన్మలెన్ని ఉన్నా గాని, జన్మలెన్ని ఉన్నా గాని మానవ జన్మెంతో మేలు. జన్మలెన్ని ఉన్నా కానీ మానవ జన్మెంతో మేలు. జన్మకు సరి కర్మ చేయు ముక్తిని సాధించబోయి, జన్మకు సరి కర్మ చేయు ముక్తిని సాధించబోయి. నీటి బుడగ ఈ జీవితం మరవబోకు నీ గమ్యము, నీటి బుడగ ఈ జీవితం మరవబోకు నీ గమ్యము. మరిచావో నీ బ్రతుకు శూన్యాతి శూన్యము, మరిచావో నీ బ్రతుకు శూన్యాతి శూన్యము. తుల్లి తుల్లి పడబోకే తుంటరి బొమ్మ, మళ్ళీ మళ్ళీ రాదోయి మానవ జన్మ, మానవ జన్మ. జై సద్గురు మహారాజ్ కే జై.